బీసీలం ఓట్లేసే యంత్రాలం, పొలిటికల్ అన్టచబుల్స్. ఇవాళ ఉద్యోగాలలో అన్యాయం ఈ పుస్తకంలో చెప్పినారు. Public sector companies, central universities, central institutes, government of India, ప్రతి దగ్గర కూడా మనకు దాదాపు 10-12% కంటే ఎక్కువ దాటకుండా ఇవాళ బ్యాక్లాగ్ పోస్టులు అని చెప్పని ఏళ్ల తరబడి పట్టేస్తారు. మన పాలక వర్గాలకు మనకు సంబంధించిన వర్గాలు పార్లమెంట్లో, అసెంబ్లీలో అడిగితే అరణ్య రోదన లెక్క పక్కన పెట్టేస్తున్నట్టు ఒక పరిస్థితి. ఉద్యోగాల్లో అన్యాయం, బడ్జెట్ కేటాయింపుల్లో అన్యాయం, బ్యాంకులలో పోతే 90% of the banking lending happens only to the upper classes or the forward classes, but the backward క్లాసెస్కు, మిగతా మన వర్గాలకు బ్యాంకుల్లో కూడా అన్యాయం, పరిశ్రమల్లో అన్యాయం, ఆఖరికి న్యాయ వ్యవస్థలో కూడా అన్యాయం. ఎక్కడైతే న్యాయం జరగాలో ఆ వ్యవస్థలో కూడా బీసీలను ఇవాళ అణగదొక్కబడుతున్నటువంటి ఒక అన్యాయం ఇవాళ స్పష్టంగా చూస్తా ఉన్నాం. చాలాసార్లు ఈ చర్చ పెట్టినప్పుడు సోకాల్డ్ ఇలీట్స్ అంటుంటారు, ఏందా ఊకే కులం గురించి మాట్లాడతారు, బీసీలను మాట్లాడతారు. నువ్వు కులం పేరు మీద వివక్ష చేయకపోతే నేను కులపరమైనటువంటి ఒక వాటా కావాలనో రిజర్వేషన్ కావాలని అడగా. నువ్వు ఎప్పుడైతే కులం పేరు మీద నన్ను వివక్ష గురి చేస్తావో, ఎప్పుడైతే నన్ను కులం పేరు మీద ఒక పొలిటికల్ అన్టచబుల్గా ఎకనామిక్లీ డిప్రైవ్ చేస్తావో, సోషల్లీ సపరేట్ చేస్తావో, తప్పనిసరిగా నేను కులపరమైనటువంటి అస్తిత్వం కోసం, ఆధిపత్యం కోసం, నా వాటా కోసం అని చెప్పని నేను పోరాటం చేస్తాము. కాబట్టి ఇది కూడా సమాజంలో చెప్పవలసిన అవసరం ఉంది అని చెప్పని ఈ సందర్భంగా నేను భావిస్తూ.
నిజమే శ్రావణన్న గారు, మీరు చెప్పింది 100% నిజమే. కానీ ఎప్పుడైతే వివక్షత గురైన వాడు ఇంకో వివక్షత గురైన వాడు కలిసి పోరాటం చేస్తేనే సామాజిక న్యాయం దక్కుతుంది. కాబట్టి దళితులు బీసీలు కలిసి ఈ వివక్షత పైన పోరాటం చేస్తేనే తప్ప అది సాధ్యం కాదు. కాబట్టి మీరు వివక్ష ఎదుర్కొన్న వాళ్ళే, దళితులు వివక్ష ఎదుర్కొన్న వాళ్ళే. కాబట్టి దళితులను కూడా కలుపుకుపోయి ఈ సమాజంలో అసమానతలు లేని సమాజ నిర్మాణం కోసం మీరు కూడా కృషి చేస్తే దళితులు కూడా చేతనందించడానికి మీకు తప్పకుండా మీకు తోడుంటారు. కాబట్టి ఆ విధంగా ప్రయత్నం చేయండి. అప్పుడే సామాజిక న్యాయం జరుగుతుంది, కుల వివక్షత పోతుంది, ప్రతి దాంట్లో సమానమైన వాటా వస్తుంది. కాబట్టి ఉమ్మడిగా పోరాటం చేయనంత వరకు ఎప్పుడైనా ఇలాంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి తప్పకుండా దళితులు బహుజనులు కలిసి పోరాటం చేస్తే తప్ప ఈ వివక్షత నుండి తొందరగా విముక్తి కాలేము. జై హో శ్రావణన్న.